ఈ పూట ఈ పూట భవానీ శంకరుడు ఎందుచేతనో ఇంకనూ రాలేదు. ఆహా ఆహా, మైత్రేయదేవి మహిమైనది. వేళకు రాక మిత్రుడు, వేళకు రాక మిత్రుడు ఒక వీషము జాతరమించనేమి. స్వర్గాలిన పిల్లి వోలె మది గంతులు వేయుచు చూపులంతయు తాళిమి వాడి ఎల్లప్పుడు ద్వారము మధ్యన తాగునాడు. ఉద్వేగముగా వినందిగుడు వీణులు చీమ చిటుక్కుమన్నదో.
మిత్రమా, ఏమిటి ఆలోచిస్తున్నావు?
మిత్రమా, నేడు ఏ వేళకు నువ్వు రాకపోగా ఏదో గ్రామాంతరముడు పోతున్నట్టుంది.
గ్రామాంతరం కాదు కానీ గృహాంతరం పోయి పుట్టాడు పరాభవంతో వచ్చింది.
పరాభవమా? అది ఎట్లు మిత్రమా?
ఆ ఏమని చెప్పుదు? చెప్పినచో నవ్వుదు.
నీ పరాభవం నేను నవ్వుతున్నా?
లేదు మిత్రమా, నేను ఊరకైంది నా పరాభవం నీ పరాభుగా భావించమని కూడా నేను ఎరుగుదును.
సందేహం ఏమన్నది?
మన పట్టణంలో చింతామణికి వయసు కల దాని వృత్తాంతం ఎప్పుడైనా వినింటివా?
చింతామణి వేశ్య మనము వెనదగిన వృత్తాంతము దేని కలిగిందను?
అట్లయినా నేను వెళ్ళలేదన్నమాట.
లేదు లేదు మిత్రమా.
రూపమునక రంభ, సంగీత సాహిత్యములు సరస్వతి, కానీ దాని విద్యాకర్మలకు మేరలేదు.
ఆహా,
చదువురాని ఎడల సార్వభౌములను గృహము తొక్కనియదు, మనుషులైనను కన్నెత్తి చూడదు. చదువుకి నెల సన్యాసి అయిన గౌరవించును, దాని పరీక్ష కాగిన వారిని దైవంగా పూజించిన మిత్రమా.
మిత్రమా, అట్లయితే గర్వము కాదయ్యా, గుణమని చెప్పవచ్చును.
కావచ్చు ఈ సంగతులు నాకెందరు చెప్పినాను, అవి వేసిన పట్ల విపరీతంగా నేను నమ్మలేదు. ఈ పూట ఒక మిత్రుడు అందరి యథార్థమును ప్రత్యక్షంగా ఇప్పటికైనా దాని ఇంటికి తీసుకొని పోయాను.
ఏమిటి చింతామణి ఇంటికా?
ఆ మిత్రమా, దాని మేడ, దాని భాగ్యము, దాని భోగము ఓ వీని మాటకేమి కాని దాని సౌందర్యము చూసుకు నాకు రెండు కనులు సారినవి కావయ్యా.
ఆహా, నా కన్నులు కూడా అరువుగా తీసుకుని పోకపోతువా మిత్రమా?
మిత్రమా, నీ కనులు కాదు కాని నీ పాండిత్యం మెరుగు తీసుకొని పోయిన సో నాకు ఈ పరాభవం తప్పిడి. నన్ను తీసుకొని పోయిన మిత్రుడు పంచకావ్యము ముగించి ప్రతాపరుద్రము చేతపట్టిన వాడు కడితే అతని వెంట పడటం బట్టి నేను కూడా ఏమో ఎలగబెట్టిన తలపుచ్చే దండము పెట్టి నాకు ఆసనం వేశాను.
మంచిదే కదా.
ఆ మిత్రుడు అంతటి ఊరకుండా ఏ గొడవ లేకపోయాడు.
ఏమైనది?
నాకేమో ద్రవిద్య లెక్కించబోలు నన్ను ఒక పండితుడు మాదిరిగా చెప్పసాగాడు.
ఆహా,
అది విని, అయ్యా మీరు ఎవరి వద్ద చదువుకున్నారని నన్ను ప్రశ్నించాడు. అప్పుడు నాకైనా బుద్ధి ఉండవచ్చునా మిత్రమా? అది ఏమో మెచ్చి మేకతోలు కప్పునోహతో సకల కళా సంపన్నుడికి విలువమంగళమూర్తి నాకు ఆ బాల్య మిత్రుడు. నేను ఎవరి వద్ద చదువుకోని పని ఎవరు వయ్యారముగా ఉత్తమ
వయ్యారంగా ఉత్తరమ సింగం. ఈ విధముగా నా పేరు ద్వారా చిట్టాలకించువా?
లేదు మిత్రమా, నేను కొత్తగా ఎక్కింపలేదు.
మరి
నీ తెలివి, నీ చక్కదనము, నీ పాండిత్యం ముందుగా అదే ఏకం చెప్పింది. మొదలే వేశా, ఆ పైన పడదు ముందు ఆ పాటి విచారణ లేకుండా మిత్రమా.
ఆ పై సంగతి కానమ్మ మిత్రమా.
పై సంగతి పరాభవమే.
అదెట్లు
నా బండారము నా ముఖంలో కనబడిందో నా మాట మననే కనబడిందో చెప్పదాలు కాని మిత్రమా, చటాలకు శ్లోకం చదివి దీని భావం ఏమి అడిగినది.
చెప్పలేకపోయితేవా?
ఇక చేయవలసినది ఏమున్నది? కాళ్ళు చేతులు వడిగినవి. నన్ను తీసుకొని పోయిన మిత్రుడు కొంత పీకులు అడిగాని అతనికి కురుగుబడింది కాదు. అది అంతటితో విడోక ఆ శ్లోకం నా కాగితంలో రాసి ఇక్కడికి మీ సంగతి శాంతముగా తేలినది, మీ గురువు గారి సంగతి కూడా తేలగలదు. దీనికి ఏమి చెప్పుదురో కనుక్కొని మిత్రమా.
అంత మాట అన్నదా?
అవును, ఆ ఇదిగో.
ఏదా కాగితము? ఎంత చక్కగా రాసినది మిత్రమా. వృక్షాగ్రవాసి నచ పక్షిరాజ చర్మాంగధారి నచ సోమయాజి త్రినేత్రధారి నచ శూలపాణిః జలం ధరిత్రి నఘటో నమేఘ. మిత్రమా, దీని భావమే స్ఫురింపలేదా?
పద్యమునకు అర్థం తెలుసు కదా, భావస్పరించుట
అట్లా చెప్తున్నాను వినుము. వృక్షాగ్రవాసి చెట్టుపై ఉండును, కానీ నచ పక్షి రాజ పక్షి మాత్రం కాదు.
కాదు.
చెట్టుపై ఉండును, పక్షి మాత్రం కాదు. చర్మాంగధారి చర్మము ధరించుండును, కానీ నచ సోమయాజి సోమయాజి మాత్రం కాదు.
కాదు.
త్రినేత్రధారి మూడు కన్నులు కలిగి ఉండును మిత్రమా, కాదు కాదు.
శివుడు
నచ శూలపానికి శివుడు మాత్రము కాదు. జలధరిత్రి జలము కలిగి ఉండును అంటే నీరు.
ఆ
నఖట కొండ కాదు, నా మేఘ మేఘము కాదు. ఇప్పటికైనా అర్థమైనదా
ఇప్పుడు నా గిరిపు గుగ్గిరిగానే ఉన్నావు మిత్రమా.
మిత్రమా? దీని భావము టెంకాయ.
ఏది టెంకాయ మిత్రమా? టెంకాయో వంకాయ తిరిగిన నా తలకాయ మాత్రం పోయినది. ఈ ముక్క ఇప్పుడే చెప్పి వచ్చి నేను వచ్చేదానికి నేను వచ్చినే ఉండు మిత్రమా.
త్వరగా రావాలి, వస్తావుగా?
ఆ శీఘ్రంగా వచ్చాను. ఆ టెంకాయ
టెంకాయ. ఆహా, సాయం సమయం ఎంత సమ్మోదకరముగా ఉన్నది. చల్లని పిల్లగాడు పులు చల్లని పిల్లగాడుపులు చక్కగా విచ్చిన పూలు చెప్పుకో ఉల్లసమాడు ఆకాశము యూథములంజడు పక్షి సంతోషం. మింటదారు చిరుమేఘములు అయ్య పరాంగి వెంకనా చిన్నటి సూర్యబింబము. అయ్య పరాంగి వెంకనా చిన్నటి సూర్యబింబము వచింపగ సఖ్యమే. సంత సంపద. ఆహా, సాయం సమయం ఎంత సమ్మోదకరముగా ఉన్నది.
మిత్రమా, నేటికి నీ పాండిత్యం శాంతముగా వినలేదు.
ఆహా,
ఓటీసును పంపుతూ నేను లెక్క చేయని చింతామణి కుక్క కుక్క వలె నా ఇంటి పడి చక్కాల్సింది.
చింతామణి చింతామణి ఇక్కడికి వచ్చినదా?
అవును, నీవు చెప్పిన శ్లోకభావం అనగానే నీ ఎందుకు ఎక్కడ లేని లక్ష్యం ఉంది, దానికేమో కొన్ని సందేహములు అన్నమాట. అవి నీ వలన కాని నివారణ కావున దారి తీరప్పుడు అర్జునుడు నాకు అవేదన మిత్రమా?
సరే కాని గత జల సేతు బంధనం ఇందులకు పాపం బయట నిలిపి వచ్చింది కాబోలు లోనికి రమ్మని.
అలాగే.
చింతామణి ఇక్కడికి రావటం ఏమిటి? నాన్నగారికి తెలిస్తే ఏమనుందా? ఎంత పనిచేస్తావు మిత్రమా? ఆహా, ఏమి సౌందర్యము ఇది! గణికయా లేక చక్కదనముల కణికయా? రెప్పలు వార్పకుండినా రెప్పలు వార్పకుండిన ధరిత్రిని పాదములెంత కుండిన. తప్పక రంపగా తప్పక రంపగా మరి హృదాకియో ఏనకయాంసు ఈ కప్పుర గంధి పట్ల ఈ కప్పుర గంధి పట్ల ధమకలు గదబోవునే ఆలకింపలేదు. ఇప్పుడు మందు ఇప్పుడు మందు ఇట్టి ఎన్నడు ఆలకింపలేదు, నే ఆలకింపలేదు.
అయ్యా దండములు.
నమస్కారం.
తమ అనుకున్నందుకే తమ సన్నిధికి వచ్చిన నా సాహసమును మన్నించుగాక.
ఆహా, దానికేం, మీరు విద్వాంసురాలు కదా, కూర్చుండు.
క్షమించండి, నేను కూర్చుటముకు రాలేదు.
మరి
నాకు కొన్ని సందేహములు, అవి మీ వలన తీర్చుకోవాలని వచ్చినాను.
సందేహములా అవశ్యముగా వినిపించింది.
చిత్తము అన్నిటికంటే చిత్రమైనదేది?
అన్నిటికంటే చిత్రమైనది ఈశ్వర విలాసం.
అత్యంత సుందరమైనదేది?
ఈ ప్రకృతి.
అత్యంత భయంకరమైనది?
మీ అమ్మ.
కాదు కాదు మిత్రమా, అత్యంత భయంకరమైనది సంసారం.
ఎట్టి దారిద్ర్యము
తృప్తి.
అన్నిటికంటే బలమైనది?
అవసరం.
మనల్ని ఏది
ఆశ.
అన్నిటికంటే సులభమైనది?
అన్నిటికంటే సులభమైనది అన్యులకు సలహాలు ఇచ్చుట.
అన్నిటికంటే కష్ట సాధ్యమైనది?
తన తప్పు తాను తెలుసుకుంటా.
పాపములన్నిటినీ పరిహరింపగలిగినది?
పాపములన్నిటినీ పరిహరింపగలిగేది పశ్చాత్తాపం.
శభాష్ శభాష్. ఈ ప్రశ్నలకు ఉత్తరము చెప్పగలిగిన వారిని భాగ్యలక్ష్మిన ఇన్నాళ్ళకి చూడగలుగుతుంది. మహారాజా, చంద్రముఖి నూరుకోవద్దు. మీ అత్యుత్తమ పాండిత్యమునకు ఇదే నా చిరుకానుక.
ఆ పుచ్చుకో మిత్రమా, తీసుకుందాం, రెండు ఇద్దాం, ఏమైంది?
నేను కూడా నిన్ను ప్రశ్న అడిగేదను, దానికి సమాధానం మాత్రమే నీవు కూడా నాకే బహుమానం అందవాలి మిత్రమా. అదేదో బడి చెప్పని చూడవయ్యా.
ఆ బడితప్పుడే మిత్రమా, ఆ బడితప్పుడే.
ఊహలు గుసగుసలాడే, నా హృదయము గిసలాడే. ప్రియ, ఊహలు గుసగుసలాడే నా హృదయము ఊగిసలాడే, వలదన్న వినది మనసు కలనైన నిన్నే తలచు, వలదన్న వినది మనసు కలనైన నిన్నే తలచు, తొలి ప్రేమల రసమందు అది ఎందుకు మునుపే తెలిసింది. ఊహలు గుసగుసలాడే నా హృదయము.
మిత్రమా, మిత్రమా, అయ్యో మిత్రమా, మిత్రమా, గొప్ప మునిగిన మీ నాయన గారు.
నాయనగారు నాయనగారు వచ్చేసారా?
అవును,
సరే, చింతామణి పెరడదాన్ని తీసుకుని పొమ్ము. నేను ఈ దారిపై నాన్నగారు కలుసుకుంటున్నా.
అలాగే.
చింతామణి, ఇందులో కన్నీ నా భావిపరి నమ్ముతున్నాను.
ఎంత అందువలన
ఆ,
ప్రేమ దేశముకు అవకాశం ఇవ్వండి కదా.
మిత్రమా, మిత్రమా, ఆయన పోయి ఐదు రోజులు అయింది.
నీకెందుకు అంత మంట
కడుపులో మంట,
కడుపులో?
మంట.
అదే కాబోలు చూసావా?
వాళ్ళ నాన్నగారు వస్తున్నారు, పద.
వేణుగానము వినిపించలే, చిట్టి కృష్ణయ్య కనిపించలే, వేణుగానము వినిపించలే, చిట్టి కృష్ణయ్య కనిపించలే, వేణుగానము వినిపించలే. దూరవైతున్న కన్యల హృదయాలను దోచుకున్నారని విన్నాను సాధుర్యము. దూరవైతున్న కన్యల హృదయాలను దోచుకున్నారని విన్నాను సాధుర్యము.
అంతము
నీకు నిలబడితే నిలదీసి అడగాలి నాది.